కీర్తన గ్రంథము ముప్పై నాలుగు పన్నెండు పదమూడవ వచనములో రాయబడ్డది. మీరు టిక్కు పెట్టుకోండి. బ్రతక గోరువాడు ఎవడైనా ఉన్నాడా? అయితే వాడు ఏం చేయాలంటే, చెడ్డోడు బతుకుతాడు, అన్యజనుడు క్రైస్తవుడు బతుకుతాడు. కానీ మేలు నొందుచు అనేక దినములు అంటే డెబ్బై ఎనభై ఏళ్ళు బ్రతకాలి. మేలు నొందుచు నెల నెల సాక్ష్యం చెబుతూ దీర్ఘాయుష్యునిగా నువ్వు జీవించాలంటే ఏం చేయాలి? చెడ్డ మాటలు పలకకుండా ఉండాలి. నాలుకను కపటమైన పలుకులు పలకకుండా మీ పెదవులను కాపాడుకోవాలి. తండ్రి, నా నోటికి నాలుకకు కాపుగాయి తండ్రి, కావలి ఉండయ్యా, లేదంటే కావలి పెట్టయ్యా. నేను మేలు నొందుచు అనేక దినములు నేను బ్రతకాలి. బ్రతకగలవాడు ఎవడైనా మేలు దేవుని నుండి మేలు పొందుకుంటూ అనేక దినములు అనేక దినములు. కొంతమంది వాళ్ళ దినములను వాళ్ళు తగ్గించుకుంటారు, వాళ్ళ ఆయుష్ను వాళ్ళు తగ్గించుకుంటారు, ఒక్క మేలు జరగకుండా చేసుకుంటారు. దేనివల్ల? చెడ్డ మాటలు మాట్లాడి కపటమైన పలుకులు పలికి.